రేపు maha Shivaratri సందర్భంగా ఈ యొక్క shivaratri అనేటువంటి నెలకు ఒకసారి వస్తుంది. అమావాస్య ముందు వచ్చేటువంటిది shivaratri, మాస shivaratri అంటారు వాటిని. సంవత్సరానికి ఒకసారి మాఘమాసంలో కృష్ణపక్షంలో పగలు త్రయోదశి తిథి ఉండి రాత్రి చతుర్దశి ఉండేటువంటి maha Shivaratri అని చెప్పేసి దేవతలకు కూడా ఈరోజు దుర్లభంగా అని చెప్పేసి చెప్పాడు ఏంటి బిల్వాష్టకంలో. ఆ విధంగా ఆ shivaratri రోజున ఉదయం నుంచి శివనామస్మరణ చేస్తూ నదుల్లో స్నానాలు చేసి ఆ ఈశ్వరుని సందర్శించుకొని అభిషేకాలు చేసుకొని పగలు రాత్రి కూడా ఉపవాసం ఉండి రాత్రి కూడా జాగరణ చేయాలి. అంటే నిద్రపోకుండా ఆ శివనామస్మరణతోనే కాలక్షేపం చేస్తుండాలి. ఈ విధంగా చేసినట్లయితే జన్మానికి ఒకసారి shivaratri అన్నాడు కాబట్టి దానివల్ల ఏమిటి అంటే వాళ్ళు ముక్తిని పొందడానికి సూక్ష్మంగా వచ్చినటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి వరం ఇది. అందువల్ల ఆ విధంగా చేసుకుని భక్తులంతా కూడా తరించవలసిందిగా కోరుతున్నాం.
శివాయ నమః. నమః శివాయ నమః. శివుడికి ప్రదోషకాలంలో అభిషేకం అంటే చాలా ఇష్టం. ప్రతి మాసంలో కూడా రెండు ప్రదోషాలు వస్తూ ఉంటాయి. త్రయోదశి ప్రదోషం అని చెప్పేసి అంటూ ఉంటారు. అలాగే ప్రతి నెల కూడా ఈ maha Shivaratri ప్రదోష shivaratri గా చెప్తూ ఉంటారు. త్రయోదశిలో వచ్చేటువంటి shivaratri అభిషేకాన్ని ప్రదోషకాల shivaratri అభిషేకం అని చెప్పేసి చేస్తూ ఉంటారు. అలాగే సంవత్సరానికి వచ్చేటువంటి ప్రదోషాన్ని మహాశివరాత్రిగా మనం ఇక్కడ చెప్పబడుతుంది అనమాట. కాబట్టి ఈ maha Shivaratri అనేది సంవత్సర కాలంలో వచ్చేటువంటి ప్రదోషం. ఆ సమయంలో కనుక అమ్మ స్వామివారికి అభిషేకం చేసుకున్నట్టయితే, అభిషేక ప్రియుడైన ఆ పరమేశ్వరుడు అభిషేకం చేసుకున్నట్టయితే విశేషమైనటువంటి ఫలితాలను మనకు భగవంతుడు కలగజేస్తాడని చెప్పేసి అని శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ maha Shivaratri పర్వదినంలో ఉపవాసము, జాగరణ, అభిషేకము, దీపారాధన మొదలైనవన్నీ కూడా చాలా విశేషంగా చెప్పబడుతూ ఉన్నాయన్నమాట. అంతేకాకుండా జన్మానుగో shivaratri అంటారు. అంటే జీవితకాలంలో కనీసం ఒక్క shivaratri అయినా సరే ఈ మూడు పాటిస్తే వాడి జీవితం ధన్యమవుతుందని చెప్పేసి అని తెలియజేయడం జరిగింది అనమాట. అంత విశేషమైనటువంటి maha Shivaratri పర్వదినాన్ని భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఆచరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని కోరుతూ ఉన్నాం.